హలో ఆల్, నమస్తే friends, welcome back to special food. ఈరోజు సింపుల్గా చాలా చాలా టేస్టీగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అస్సలు జిగురు లేకుండా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వేడి వేడి రైస్లోకి రసం, సాంబార్, పప్పుచారు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాతకి కొద్దిసేపు ఆయిల్ హీట్ అయినాక ఇంకా ఇందులో పోపు దినుసులను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వీటిని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు మంచిగా వేగిన తర్వాతకి ఇందులో ఆనియన్స్, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో పల్లీలను వేయట్లేదు. మీరు కావాలనుకుంటే స్టార్టింగ్లో పోపు దినుసులు వేయకముందే పల్లీలను వేయించి తీసి ఇంకా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాతకి ఒక హాఫ్ కేజీ బెండకాయ ముక్కల్ని వేసుకోండి. నీట్గా శుభ్రం చేసుకొని పొడి క్లాత్తో తుడిచి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాతకి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. ఒక పది నిమిషాల పాటు సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయండి. ఈ విధంగా బెండకాయ ముక్కల్ని ఒక ఎయిటీ పర్సెంట్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మంటను ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ బెండకాయ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కారం, పసుపు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులో ఒక వన్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి, సాల్ట్ వేసుకున్న తర్వాతకి ఇంకొకసారి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ధనియాల పొడి, ఉప్పు వేసుకున్నాక మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అలాగే కచ్చాపచ్చాగా దంచిన ఆరేడు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలను వేసుకున్నామనుకోండి, ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. గార్లిక్ ఫ్లేవర్ తెలుస్తూ అంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇంకా వీటిని వేసుకున్నాక ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి తర్వాత పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. అయితే మీకు రెసిపీ నచ్చితే ఒకసారి ఈ ప్రాసెస్లో బెండకాయ ఫ్రై చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.